లోక్సభ ఎన్నికలే టార్గెట్గా బీజేపీ సరికొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తోంది. మరో రెండు నెలల్లో సార్వత్రిక సమరం మొదలు కానుండడంతో ఆ ఎన్నికల్లో సత్తా చాటేందుకు కమలదళం గెలుపు గుర్రాలను రెడీ చేస్తోంది. ఈసారి సాధ్యమైనంత త్వరగా లోక్సభ అభ్యర్థుల పేర్లను ప్రకటించాలని ప్లాన్ చేస్తోంది. ఇందులో భాగంగా ఢిల్లీలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ అయింది. పార్టీ ప్రధాన వ్యూహకర్త అమిత్ షా, పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సహా పలువురు సీనియర్ నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అలాగే తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, లక్ష్మణ్, బండి సంజయ్, డీకే అరుణ హాజరయ్యారు. ఏపీలో బీజేపీ పొత్తులపై క్లారిటీ రాలేదని తెలుస్తోంది. జనసేన, టీడీపీ పొత్తుకు బీజేపీ దూరంగా ఉండాలని నిర్ణయించినట్టు సమాచారం. ఢిల్లీలో నిన్న జరిగిన కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో ఏపీ పొత్తుల అంశం చర్చకు రాలేదని సమాచారం. రెండు రోజుల్లో పొత్తుల అంశంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మూడు రోజుల క్రితం హైదరాబాద్ శివారుల్లో జాతీయ నేత శివప్రకాష్ ఏపీ ముఖ్య నేతలతో రహస్య సమావేశం నిర్వహించారు. ఇప్పటికే ఏపీలో tdp janasena మధ్య పొత్తులు ఖరారయ్యాయి. ఎన్డీఏలోకి టీడీపీని ఆహ్వానించాలా వద్దా అన్న చర్చ జాతీయ నాయకత్వంలో జరుగుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి రవిచంద్ర, జనసేన బీజేపీ పొత్తు ఉంటుందా ఉండదా?
అవిత, పొత్తులపై అయితే ఏపీలో రసవత్తర చర్చ అయితే సాగుతుంది. బీజేపీ జనసేన టీడీపీ కలిసే ఆ రానున్న ఎన్నికల్లో కూటమిగా ఏర్పడి ఎన్నికలకి వెళతామని అయితే ప్రకటిస్తున్న పరిస్థితి నేపథ్యంలో బీజేపీ నుంచి అయితే స్పష్టమైన క్లారిటీ అయితే రాలేదు. ఆ ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం నిన్న జరిగిన తాడేపల్లిగూడెం సభలో కూడా ఆ బీజేపీ తెలుగుదేశం జనసేన ఆ కలిసే వెళ్తాయని అయితే ఆ మీటింగ్ లో కూడా మాట్లాడేటప్పుడు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా బీజేపీని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ తిరిగి మోడీ ప్రధాని అవుతారని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఆ జనసేన అదేవిధంగా తెలుగుదేశం కూడా ఆ బీజేపీతో పొత్తుకు ఆ ఆసక్తి కనపరుస్తున్న నేపథ్యంలో ఆ ముందుగా సీట్లను జనసేన తెలుగుదేశం కలిసి ఆ దాదాపు నూట పద్దెనిమిది సీట్లను అయితే ప్రకటించడం అయితే కొంత బీజేపీలో అసంతృప్తికి అయితే దారితీస్తా ఉంది. అయితే బీజేపీ ఏ అయితే కోరుతుందో ఆ సీట్లను వదిలేసి మిగిలిన సీట్లు మాత్రమే ఆ ఆల్రెడీ ప్రకటించడం జరిగిందని అయితే తెలుగుదేశం జనసేన నేతలు అయితే చెప్తున్న నేపథ్యం. అయితే ఒకటి రెండు రోజుల్లో ఈ క్లారిటీ వస్తుందని ఆ తెలుగుదేశం అధినాయకత్వం అదేవిధంగా జనసేనలోని ముఖ్య నేతలు అయితే ఆ మాట్లాడుతున్నారు. ఐదవ తేదీ ఎన్డీఏలో తెలుగుదేశం చేరుతున్నట్టు కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్న నేపథ్యంలో నిన్న జరిగిన బీజే బీజేపీ జాతీయ ఎన్నికల సమావేశంలో అయితే దీనిపై ఎలాంటి స్పష్టత రాకపోవడం పట్ల కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే అసలు బీజేపీని ఎన్డీఏలో తెలుగుదేశాన్ని చేర్చుకోవాలా లేదా అనే దానిపై కొందరు వ్యతిరేకించడం, కొందరు రానున్న ఎన్నికల్లో జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం గనక ఒంటరిగా వెళ్ళినట్టయితే అది జగన్ ప్రభుత్వానికి అదేవిధంగా వైసీపీకి ఉపయోగపడే విధంగా ఉంటుంది, వైసీపీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, అదేవిధంగా సీఎం రమేష్, అదేవిధంగా సుజనా చౌదరి వంటి సీనియర్లు కొంతమంది వాదిస్తూ వాదిస్తున్నప్పటికీ వారి వారికి భిన్నంగా మరికొంతమంది అయితే పాత బీజేపీ నేతలైతే చంద్రబాబు అవకాశవాది, చంద్రబాబు ఎన్నికలకు ముందు ఒక రకంగా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక రకంగాని ఆ గతంలో బీజేపీ పట్ల అదేవిధంగా నరేంద్ర మోడీ పట్ల వ్యవహరించిన తీరును అధిష్టానానికి వివరిస్తూ వ్యతిరేకిస్తున్నారు. ఏది ఏమైనా ఇక రెండు మూడు రోజుల్లో అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎన్డీఏలో తెలుగుదేశం చేరుతుందా, అసలు janasena బీజేపీ తెలుగుదేశం ఆ కలిసి పోటీ చేస్తాయా, లేకపోతే janasena తెలుగుదేశం మాత్రమే పోటీ చేసి బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందా అనే అంశాల మీద కూడా ఆ రసవత్తర చర్చ జరుగుతా ఉంది. గతంలో ఆ చంద్రబాబు నాయుడు ఆ అమిత్ షాతో సమావేశమైన మరుసటి రోజే మోడీతో అపాయింట్మెంట్ తీసుకుని జగన్ ఢిల్లీ వెళ్ళడం, ఆ తర్వాత కొంత స్తబ్దత ఏర్పడటం, ఈ పొత్తులపై కొంత అనుమానాలు అయితే తలెత్తుతున్న పరిస్థితి ఉంది. నిన్న జరిగిన ఎన్నికల కమిటీ సమావేశంలో కూడా ఈ అంశంపై క్లారిటీ రాకపోవడం పట్ల అనుమానాలు రేకెత్తుతున్నాయి. Abitha.
Right, thank you Ravichandra. తెలంగాణలో కూడా పొత్తుపై సందిగ్ధం కొనసాగుతోంది. బీజేపీ, janasena, టీడీపీ పొత్తుపై క్లారిటీ లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, జనసేన కలిసి పోటీ చేశాయి. కానీ పార్లమెంటు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని ఇప్పటికే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో పొత్తుపై సందిగ్ధత నెలకొంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్, బీజేపీలో లోక్సభ అభ్యర్థులను ఇప్పటికే ఖరారు చేసినట్లు తెలుస్తోంది. మరి తెలంగాణలో ఎవరితోనైనా పొత్తు పెట్టుకునే అవకాశం ఉందా లేదా?
అబిత, తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంటు ఎన్నికల హీటు కొనసాగుతుందని చెప్పవచ్చు. ఒకవైపు తెలంగాణలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందన్నటువంటి ప్రకటన కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ప్రకటించారు. అందులో భాగంగానే ఇప్పటికే విజయ సంకల్ప యాత్ర పేరుతో బీజేపీ అన్ని పార్లమెంటు కాన్స్టిట్యున్సీలలో ప్రజల్లోకి వెళ్ళి పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. అయితే తెలంగాణతో పాటు పక్కనే ఉన్నటువంటి ఏపీలో ఈ పొత్తుల అంశం ఇంకా ఒక ఖరారు కాకపోవడంతో ఇక్కడ కూడా బీజేపీ, tdp, janasena ఎలాంటి అంశాలతో ముందుకు పోతుందన్నటువంటి చర్చ జరుగుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, జనసేన కలిసి పోటీ చేశాయని చెప్పవచ్చు. జనసేనకు మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఎనిమిది స్థానాలలో బీజేపీ పోటీ చేసే అవకాశం కల్పించిందని చెప్పవచ్చు. ఎనిమిది స్థానాల్లో పోటీ చేసినటువంటి జనసేన అన్ని స్థానాల్లో తన ఓటు శాతాన్ని పెంచుకొని కొంత తమ ఉనికిని కాపాడుకుందని చెప్పవచ్చు. అయితే ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో ఇటు janasena, tdp ఈ బీజేపీ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందన్నటువంటి చర్చ మాత్రం కొనసాగుతుందని చెప్పవచ్చు. అయితే ఏపీలో మాత్రం పొత్తు ఖరారు కాకపోవడంతో అదే అంశం ఇక్కడ కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఇప్పటికే బీజేపీ ఒంటరి పోరుతో పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తామని కిషన్ రెడ్డి ప్రకటించడంతో అయితే జనసేన మాత్రం ఇక్కడ బీజేపీకి మద్దతుగా ఉంటుందన్నటువంటి ప్రచారాన్ని కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు. అయితే టీడీపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నటువంటి అంశాన్ని మాత్రం ఇంకా ఒక ఇక్కడి వరకు ఎలాంటి సమాధానం లేదని చెప్పవచ్చు. అయితే ఏపీలో ఒకవేళ బీజేపీ tdp janasena పొత్తు పెట్టుకునేది ఉంటే ఇక్కడ టీడీపీ కూడా బీజేపీకి మద్దతుగా నిలిచే అవకాశం ఉంది. అయితే ఇక్కడ టీడీపీ పోటీ చేస్తుందా, ఎలా నిర్ణయం తీసుకుంటుంది అన్నట్టు అంశం మాత్రం ఇప్పటివరకు కూడా తెలంగాణ టీడీపీలో కూడా ఎలాంటి ప్రకటన రాలేదని చెప్పవచ్చు. అయితే జనసేన మాత్రం ఇక్కడ బీజేపీకి మద్దతుగా పోటీ నుంచి విరమించి బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని మాత్రం రాష్ట్ర కమిటీ నేతలు చెప్తున్నారు. ప్రధానంగా రానున్న ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా కొన్ని పార్లమెంటు స్థానాలలో వెళ్ళి ప్రచారం చేసే అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. అయితే టీడీపీతో పొత్తు జనసేన అక్కడ ఉండడం వల్ల ఇక్కడ ఎలాంటి మద్దతు కొనసాగుతుంది, టీడీపీ ఒంటరిగా పోటీ చేస్తుంది అన్నటువంటి అంశం కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పచ్చు. మొత్తంగా ఇటు బీజేపీ మాత్రం టీడీపీకి దూరంగా ఉండాలన్నటువంటి అంశాన్ని కూడా కూడా ఇక్కడ తెలంగాణలో మాత్రం ఉంది. అయితే ఇక్కడ జాతీయ స్థాయిలో తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి బీజేపీ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం. మొత్తంగా టీడీపీ బీజేపీ జనసేనల పొత్తు ఒకవేళ ఏపీలో కుదిరితే ఇక్కడ tdp janasena కూడా బీజేపీకి మద్దతు ఇచ్చి అక్కడ ఓటును కూడా వీళ్ళకు వచ్చే అవకాశం ఉందని చెప్పొచ్చు. ప్రధానంగా జనసేన బీజేపీ మాత్రం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి ముందుకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పవచ్చు. టీడీపీ మాత్రం ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పవచ్చు. అబిత.
శ్రీనివాస్, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన జనసేన బీజేపీ కలిసి పోటీ చేశాయి కదా, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు కూడా కలిసి పోటీ చేస్తే ఎవరికి ఎన్ని స్థానాలు కేటాయించే అవకాశం ఉంది?
అయితే ఇక్కడ ఒంటరిగా బీజేపీ పోటీ చేస్తున్నామన్నటువంటి విషయాన్ని ఇటు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి ఇప్పటికే స్పష్టం చేశాడు. పదిహేడు స్థానాలలో బీజేపీ ఒంటరి పోరుతోనే ఉంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. జనసేన కూడా ఇప్పటి వరకు ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి నేతలు ఎక్కడి నుండి పోటీ చేస్తామన్నటువంటి విషయాన్ని క్లారిటీగా చెప్పలేదు. ఒకవేళ జనసేన ఇక్కడ పోటీ నుండి తప్పుకొని బీజేపీకి మద్దతుగా నిలిచే అవకాశం ఉందన్నటువంటి ప్రచారం మాత్రం జరుగుతుంది. అదేవిధంగా బీజేపీ నేతలు కూడా చెప్తున్నారు, అంటే జనసేన ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి ఈ పార్లమెంటు ఎన్నికల్లో జనసేన తెలంగాణలో పూర్తిగా బీజేపీ పక్షాన ఉండి బీజేపీ మద్దతుగా ఉండే అవకాశాలే కనిపిస్తున్నాయి. ప్రధానంగా జనసేన అధ్యక్షుడు కూడా తెలంగాణలో బీజేపీ గెలుపు కోసం ప్రచారంలో కూడా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ టీడీపీ మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రధానంగా టీడీపీకి కూడా ఎన్డీఏలో భాగస్వామి కావాలన్నటువంటి ఆహ్వానాన్ని మాత్రం ఇక్కడ బీజేపీ నేతలు అంటున్నారు. అయితే జాతీయ నాయకత్వం మాత్రం నిన్న కేంద్ర కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎలాంటి స్పష్టత లేకపోవడంతో రెండు మూడు రోజులలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏపీలో ఇటు బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు కలిసి పోటీ చేసే అవకాశం ఉందన్నటువంటి ప్రచారం జరుగుతుంది. అయితే నిన్న ఢిల్లీలో జరిగినటువంటి కేంద్ర కమిటీలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటికే బీజేపీ అదేవిధంగా జనసేన ఏపీలో ఒక పొత్తు కుదుర్చుకొని వాళ్ళు సీట్లను కూడా ప్రకటించుకున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అటు ఏపీ రాజకీయాలు తెలంగాణ మీద కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంది. దాదాపుగా ఇటు గ్రేటర్ హైదరాబాద్లో టీడీపీకి జనసేనకు కొంత ఓట్ బ్యాంకు ఉంది. అయితే బీజేపీ మాత్రం తనకు జనసేన నుండి మద్దతు లభిస్తుంది. గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేశాయి. మిత్రపక్షమైనటువంటి ఎన్డీఏలో భాగస్వామ్యమైనటువంటి జనసేన పూర్తిగా తెలంగాణలో బీజేపీకు మద్దతుగా నిలిచే అవకాశం ఉందని చెప్పవచ్చు.
Right
Abitha.
right thank you Srinivas. దేశంలోని ఐదు వందల యాభైకి పైగా లోక్సభ స్థానాల కోసం ముగ్గురు చొప్పున అత్యుత్తమ అభ్యర్థుల పేర్లతో రూపొందించిన లిస్టుపై ఇందులో చర్చించినట్లు తెలుస్తోంది. తొలి విడతగా నేడో రేపో లోక్సభ అభ్యర్థుల పేర్లతో ఒక జాబితాను రిలీజ్ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే తెలంగాణ నుంచి ఎనిమిది మంది బీజేపీ అభ్యర్థులు ఖరారు అయినట్లు తెలుస్తోంది. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి, మహబూబ్ నగర్లో డీకే అరుణ, కరీంనగర్ నుంచి బండి సంజయ్ బీజేపీ అభ్యర్థులుగా దాదాపు ఖరారు అయినట్లు టాక్ వినిపిస్తోంది. అయితే మార్చి పదిలోగా యాభై శాతానికి పైగా లోక్సభ స్థానాలకు అభ్యర్థుల పేర్లను ప్రకటించాలని బీజేపీ భావిస్తోంది.